అందరికీ దసరా నవరాత్రుల శుభాకాంక్షలు అండి. అలాగే ఊర్లో జరిగిన దీపోత్సవం కార్యక్రమం ఇది. అంటే మనకి ఎక్కువగా కార్తీక మాసాల్లో ఇలాగా దీపోత్సవం, లక్ష దీపాలు అనేసి ఉంటాయి కదా! అలాగే దసరాకి ఇలాగా దీపోత్సవం కార్యక్రమం ఏర్పాటు చేశారు మాకు ఈరోజు. ఇలాంటివి చూడడానికి చాలా కనువిందుగా ఉంటాయి. నవరాత్రులలో ఇది ఏడో రోజు ఇలాంటి కార్యక్రమం దీపోత్సవం ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇక్కడ ఊళ్ళో అంతా కూడా వచ్చి ఒక్కొక్కరు ఒక 10 10 దీపాలు అయితే వెలిగించారు. నేను కూడా ఒక 10 దీపాలు, 10 కాకుండా ఒక 11 దీపాలు అయితే నేను వెలిగించాను ఇలాగా. ఇలాంటి కార్యక్రమం అంటే, దీపాలు వెలిగించే కార్యక్రమం అంటే మనకి వెళ్ళి ఇలాంటివి చూడాలన్నా, చెయ్యాలన్నా అంటే ఎంతో ఆనందం కలిగిస్తుంది అనమాట. దానికోసం నేనైతే ఈ వీడియో తీసానండి, మీ అందరికీ కూడా చూపించాలని. చూసారు కదా, ఇక్కడ దీపాలే కాకుండా సెట్టింగ్స్ చూసారా, అమ్మవారిని ఎంత అందంగా డెకరేషన్ చేశారో. ఇవన్నీ కూడా చూడముచ్చటగా అనమాట. ఇది నైట్ టైం అండి. నైట్ టైం కాబట్టి నిజంగా చూడడానికి రెండు కళ్ళు సరిపోవట్లేదనమాట, అంత అందంగా. ఒకవైపు ఇవన్నీ డెకరేషన్, ఒకవైపు ఇవి దీపాలు, ఇవన్నీ చూసేసరికి నిజంగా మామూలు ఆనందం కాదండి. చూసారు కదా, ఇవన్నీ కూడా గుడి చుట్టూ, గుడి గోడ మీద, అలాగే చుట్టుపక్కల వాతావరణం, రోడ్డు మీద ఎటు చూసిన దీపాలే, అన్ని సైడ్ దీపాలు. ఇక్కడ కొబ్బరి చెట్టు పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులతో కూడా ఇలాగా డెకరేషన్ చేశారు. అది ఎంత చూడడానికి ఎంత బాగుందంటే ఈ పూలతో అలంకరణ ఇవన్నీ కూడా. అంటే ఒక పండగ వాతావరణం ఎలా ఉంటుంది పల్లెటూరు అంటే, అవన్నీ కూడా ఇక్కడ చూడడానికి చాలా బాగా కనిపిస్తుంది. ఇవన్నీ చూసారు కదా, అమ్మవారిని చూస్తుంటే నిజంగా అమ్మవారు దిగొచ్చినట్టయితే ఉంది ఇక్కడ. చాలాసేపు ఉన్నామండి ఆ రోజు. అంటే ఇది నైట్ టైం జరిగింది కదా, నిజంగా ఇంకా ఇక్కడి నుంచి వెళ్ళాలంటే అసలు మనసు రావట్లేదన్నమాట, అంత బాగుంది. ఎటు చూసినా ఇంకా పండగ వాతావరణం అన్నమాట. ఇవన్నీని నిజంగా రెండు కళ్ళు చాలట్లేదండి అసలు. నిజంగా అదృష్టం చేసుకోవాలన్నమాట ఇలాంటివి చూడాలంటే. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ అయితే చాలా బాగా చేశారు ఊర్లో. ఇదేనండి దసరా నవరాత్రులలో దీపోత్సవం ఈ విధంగా ఊళ్ళో చేశారు. మరి మీ ఊళ్ళో ఎలా చేస్తారు ఏంటో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకు వీడియో అయితే నచ్చి ఉంటుంది. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.